ప్రేమికులు అనగానే మొదటకు గుర్తుకు వచ్చేది రాధాకృష్ణులే. వీరి ప్రేమ స్వచ్ఛమైన, నిస్వార్థమైన, అజరామరమైనది, ఎంతో మధురమైనది. వారి ప్రేమ కథ ఎంత విన్నా మధురంగా ప్రశాంతంగా ఉంటుంది. రాధా రేపల్లె అనే గ్రామంలో వృషభాను, కీర్తిదేవి అనే దంపతులకు జన్మించినది. ఆమె లక్ష్మీదేవి అవతారం అని కూడా చెప్పుకుంటారు. కానీ దానికి స్పష్టమైన సాక్ష్యం మాత్రం లేదు. బృందవనంలో రాధగా, మధురలో రుక్మిణిగా అవతరించిదని, వాళ్ళిద్దరూ లక్ష్మీదేవి అవతారం అని ఎంతోమంది నమ్మకం.
కృష్ణుడు రాధను తొలిసారి తన 8వ సంవత్సరంలో చూశాడని చెప్పుకుంటారు. అప్పటి నుంచి వారిద్దరి ఆరాధన మొదలైందని అంటారు. వారిది దైవిక ప్రేమగా చెప్పుకుంటారు. నల్లటి కృష్ణునికి పాలనురగ లాంటి రాధను చూస్తే ఎంతో ముచ్చట వేసేది. కృష్ణుడు వేణు గానం వాయిస్తే చాలు రాధ పరవశించిపోయేది. ఆ వేణువే రాధను కృష్ణుడికి దగ్గర చేసింది. కృష్ణుడు రాధ అందానికి మైమరచిపోతే రాధ కృష్ణుడి వేణుగానానికి మైమరచిపోయేది.
గోపికలతో పాటు రాధా స్నేహితులతో పాటు కృష్ణుడు అడవిలో అల్లరి చేస్తూ తిరిగేవారు. అయితే కంసుడు గురించి కృష్ణుడికి తెలిసాక అతడిని చంపాలనే ఉద్దేశంతో కృష్ణుడు మధురకు బయలుదేరుతాడు. అప్పుడే రాధకృష్ణుల జంట విడిపోయిందని చెప్పుకుంటారు. కాని రాధ మనసు ఎప్పుడు కృష్ణుడి గురించే ఆలోచించేది. కృష్ణుడు కూడా రాధను తలచుకోని క్షణం లేదని చెప్పుకుంటారు.